Hello dear intermediate first year students, welcome to backlogs babai YouTube channel. This is Manoj Shyam Kumar. Okay, motion in a plane అనే చాప్టర్ మనం ఆల్రెడీ ఒక 3 పార్ట్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. థర్డ్ పార్ట్ తర్వాత లెసన్ కంటిన్యూషన్గా పార్ట్ 4 మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఆల్రెడీ మనం లాస్ట్ క్లాస్లో అనలిటికల్ మెథడ్ గురించి నేర్చుకున్నాం. అనలిటికల్ మెథడ్లో మ్యాగ్నిట్యూడ్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, వెక్టర్స్ యొక్క మ్యాగ్నిట్యూడ్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అలాగే డైరెక్షన్, వెక్టర్స్ యొక్క డైరెక్షన్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలని మనం ఒక ఫార్ములాని డెరివేటివ్ మోడల్లో చేసి నేర్చుకోవడం జరిగింది. సో మేబీ మీరందరూ కూడా నోట్స్ రాస్తూ ఫాలో అవుతున్నారని నేను అనుకుంటున్నాను. మీరు అనలిటికల్ మెథడ్లో ఆ మ్యాగ్నిట్యూడ్ యొక్క ఫార్ములా, డైరెక్షన్ యొక్క ఫార్ములా ఖచ్చితంగా బైహార్ట్ చేయాలి. వాటి నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అది మీకు నోటుకు వచ్చేసేయాలి ఆ ఫార్ములా అనేది. ఓకేనా? ఇక మనం ఫర్దర్గా క్లాస్లోకి వెళ్ళిపోతే ఎడిషన్ ఆఫ్ వెక్టర్స్ మనం పూర్తిగా నేర్చేసుకున్నాం. 2 మెథడ్స్లో చేయొచ్చు అని చెప్పాం. ఒకటి గ్రాఫికల్ మెథడ్, రెండోది అనలిటికల్ మెథడ్, రెండు కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు మనము చెప్పుకోవాల్సిన టాపిక్ ఏంటంటే subtraction of vectors. Subtraction of vectors. So class చెప్పుకునే ముందు దయచేసి వీడియోను అందరూ కూడా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, దయచేసి ప్లీజ్ I'm requesting, మీరు అందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఎంతమంది అయితే వీడియోని చూస్తున్నారో అంతమంది కూడా వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఖచ్చితంగా మీ మిత్రులందరికీ కూడా, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ప్రతి విద్యార్థికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? వీలైతే మీ వాట్సాప్ స్టేటస్లో ఈ వీడియో యొక్క లింక్ని కూడా పోస్ట్ చేయండి. Thank you. Okay, subtraction of vectors. We already discussed about addition of vectors in the last class. Now we have to discuss about subtraction of vectors. So vectors మనం ఎలా సబ్ట్రాక్ట్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. జాగ్రత్తగా వినండి. ఒక రెండు వెక్టార్స్ని తీసుకున్నాను నేను, vector A, vector B. Okay, vector A, vector బిని తీసుకున్నాను. ఇప్పుడు సబ్ట్రాక్షన్ ఆఫ్ వెక్టార్స్ అంటే మనం ఎలా డిఫైన్ చేయొచ్చు? Vector A minus vector B, అవునా? సబ్ట్రాక్షన్ ఆఫ్ వెక్టార్స్ అంటే అదే కదా. ఈ రెండు వెక్టార్లు తీసుకున్నాను, ఈ రెండు వెక్టార్ని కూడా సబ్ట్రాక్ట్ చేయాలి అంటే మధ్యలో మైనసే కదా పెట్టాల్సింది. So vector A minus vector B. అయితే మనము దీన్ని ఎలా రాయొచ్చు అంటే కనుక ఈ వెక్టార్ ఏ మైనస్ వెక్టార్ బిని ఎలా రాయొచ్చు? As sum of vector A and minus vector B. ఎలా రాయొచ్చట? సమ్ ఆఫ్, సమ్ అంటే plus, sum of vector A and minus vector B.
Vector minus B. ఇప్పుడు చూడండి, subtract B vector B from vector A. ఈ వెక్టార్ బిని వెక్టార్ ఏలోంచి తీసేయాలి అంటే మనం just have to take the inverse of vector B. Inverse అంటే మైనస్ బిని తీసుకోవాలి. అంటే ఇక్కడ వాడు సింపుల్గా ఏం చెప్తున్నాడంటే ఇక్కడ vector A minus vector B కదా, సబ్ట్రాక్షన్ అంటే ఇదే కదా. సో దీన్ని ఎలా రాయొచ్చు అంటున్నాడు, Vector A plus of minus B vector. ఓకేనా, ఇలా రాసుకోవచ్చు అని చెప్తున్నాడు. ఓకేనా, ఇలా రాస్తే మనము సబ్ట్రాక్షన్ ఆఫ్ వెక్టార్స్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టూ వెక్టార్స్ తీసుకున్నాడు కదా, this is vector A, this is vector B. ఓకేనా, వెక్టార్ ఏ ఇది, వెక్టార్ బి ఇది, వెక్టార్ ఏ ఇది, వెక్టార్ బి ఇది. ఈ రెండింటికి మైనస్ చేయాలి. కానీ ఇలా చేసే బదులు మనము ఈ వెక్టార్లో వెక్టార్ ఏకి వెక్టార్ బికి సమ్ చేయాలి. కాకపోతే బిని మైనస్ చేసుకోవాలి, ఇన్వర్స్ ఆఫ్ బి రాసుకోవాలి. A vector plus minus B vector, ఇలా చేస్తే మనకి సబ్ట్రాక్షన్ ఆఫ్ వెక్టార్స్ వస్తుంది. ఇప్పుడు ఇది వెక్టార్ ఏ, ఇది వెక్టార్ బి. మరి ఇక్కడ వెక్టార్ బి కాదు కదా, మారిన తర్వాత మైనస్ బి వెక్టార్ కదా. మైనస్ బి వెక్టార్ ఎలా రాయాలి సార్ అంటే చూడండి, బి డైరెక్షన్ ఇలా ఉంది కదా, బి డైరెక్షన్ ఇలా ఉన్నప్పుడు మనం మైనస్ బి డైరెక్షన్ ఇలా కిందకి రాసుకోవాలి, మైనస్ బి డైరెక్షన్ ఇలా కిందకి రాసుకోవాలి. ఓకేనా, దీన్ని మనం ప్యారలగ్రామ్ చేయగలిగినట్లయితే చూడండి, ఇది మైనస్ బి వెక్టారే కదా, ఇది బి వెక్టార్ అయినప్పుడు ఇది మైనస్ బి వెక్టార్. ఠీకే. ఇప్పుడు చూడండి, దీన్ని ప్యారలగ్రామ్ చేశాను, ఇది ఏమవుతుంది, ఇది రిజల్టెంట్ వెక్టార్ అవుతుంది, రిజల్టెంట్ వెక్టార్ అవుతుంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, రిజల్టెంట్ వెక్టార్ మనం ఎలా రాయొచ్చు, రిజల్టెంట్ వెక్టార్ని ఎలా రాయొచ్చు, Resultant vector is equal to vector A plus minus B vector, vector A minus sorry vector A plus of minus B vector కింద మనం రాయాలి. అర్థమైంది, అర్థం కాలేదా? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సబ్ట్రాక్షన్ ఆఫ్ వెక్టర్స్ నేర్చుకుంటున్నాం. సబ్ట్రాక్షన్ ఆఫ్ వెక్టర్స్లో మనం you have to take two vectors, that is vector A and vector B. రెండు వెక్టార్లు తీసుకున్నాం. ఈ రెండింటికి సబ్ట్రాక్షన్ చేయాలి అంటే vector A minus vector B. Okay, ఈ రెండు కూడా చేసాం. కాకపోతే మనము దీన్ని ఇలా కాకుండా ఇలా మార్చుకోవాలి. ఓకేనా, ఈ రెండింటికి సమ్ చేయాలి. Sum means plus. ఈ రెండింటికి ప్లస్ చేసే క్రమంలో వెక్టార్ బికి ఇన్వర్స్ వస్తుంది, that means minus వస్తుంది. అప్పుడు ఎలా టోటల్ ఎక్స్ప్రెషన్ ఎలా వస్తుంది, Vector A plus of minus B vector.
ఓకేనా? వెక్టార్ ఏం తీసుకున్నాం, వెక్టార్ బి తీసుకున్నాం. ఓకే, మనం ఎలా రాయాలి కాబట్టి మైనస్ బి వెక్టార్ కావాలంటే వెక్టార్ బి డైరెక్షన్ ఎటు ఉందో దాని ఆపోజిట్ డైరెక్షన్ రాస్తే మైనస్ బి వెక్టార్ వస్తుంది. ఓకే, రెండింటికి మధ్యలో మనకి రిజల్టెంట్ వెక్టార్ వస్తుంది. రిజల్టెంట్ వెక్టార్ని ఎలా రాసుకోవచ్చు? Vector A plus minus vector బికి అంతే కదా, vector A plus of minus B vector. ఓకేనా? ఇప్పుడు ఈ సబ్ట్రాక్షన్ ఎలా చేయాలి అనేది మనం ఒక ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. ఈ సబ్ట్రాక్షన్ ఎలా చేయాలి అనేది ఒక ఎగ్జాంపుల్ ద్వారా మనం తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. ఓకే, ఇక్కడ మీరు ప్రాబ్లం అబ్జర్వ్ చేయొచ్చు. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ద్వారా మనము సమ్ ఆఫ్ వెక్టార్స్ ఎలా చేయాలో ఆల్రెడీ తెలుసుకున్నాం. జస్ట్ ఒక్కసారి ఇక్కడ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. అండ్ దానితో పాటుగా అది నేర్చుకుంటే ఆటోమేటిక్గా డిఫరెన్స్ ఆఫ్ the vectors కూడా ఎలా చేయాలో మనకు అర్థమైపోద్ది. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా వినండి. Two vectors of equal magnitude 5 unit. Two vectors ఉన్నాయంట, రెండింటికి కూడా ఈక్వల్ మ్యాగ్నిట్యూడ్ ఉందంట. అది ఈక్వల్ మ్యాగ్నిట్యూడ్ ఏంటి? 5 unit. Okay, have an angle 60 degrees. రెండు వెక్టర్స్కి యాంగిల్ ఎంత ఉంది? 60 డిగ్రీస్ ఉంది. ఓకేనా? రెండు వెక్టర్స్ కూడా. ఫైండ్ మ్యాగ్నిట్యూడ్ ఆఫ్, మనల్ని మ్యాగ్నిట్యూడ్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. దేంది? Sum of the vectors. Sum of the vectors యొక్క మ్యాగ్నిట్యూడ్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. డిఫరెన్స్ ఆఫ్ the vectors యొక్క మ్యాగ్నిట్యూడ్ ఫైండ్ అవుట్ చేయాలి. ఎలా ఫైండ్ అవుట్ చేయాలో ఒకసారి తెలుసుకుందాం. అది తెలుసుకుంటే మనకి సబ్ట్రాక్షన్ ఆఫ్ వెక్టర్స్ కంప్లీట్ అయిపోయినట్టు. ఓకేనా? జాగ్రత్తగా చూడండి. Two vectors of equal magnitude అట. ఇదిగో వెక్టార్ ఏ, ఇదిగో vector B, vector A vector B. Okay, ఈ రెండింటికి మధ్యలో ఏముంటుంది? Resultant vector. ఈ రెండింటికి మధ్యలో యాంగిల్ ఎంత అని చెప్పాడు మనకి? 60 డిగ్రీస్. ఓకేనా? వెక్టార్ ఏకి వెక్టార్ బికి మధ్యలో యాంగిల్ ఎంత? 60 డిగ్రీస్. ఓకేనా? ఇప్పుడు రిజల్టెంట్ వెక్టార్ మధ్యలో మనకు ఉంది. రిజల్టెంట్ వెక్టార్ అంటే vector A plus vector BA కదా. రిజల్టెంట్ వెక్టార్ అంటే ఎంత? Vector A plus vector B, ఇదే కదా. ఇప్పుడు మనకి ఫస్ట్ సమ్ చూద్దాం. ఇక్కడ సమ్ ఆఫ్ the vectors కనుక్కోవాలంటే మనం ఆల్రెడీ అనలిటికల్ మెథడ్లో ఫార్ములా డెరివేట్ చేసాం. ఫార్ములా మనం వచ్చింది, ఆ డెరివేషన్ చేస్తే మనకు ఫార్ములా వచ్చింది. ఆ ఫార్ములానే మనం ఇక్కడ అప్లై చేయాలన్నమాట. ఓకేనా? సమ్ ఆఫ్ the vectors అంటే ఆ ఫార్ములా ఏంటి? R is equal to root A square plus B square plus 2AB plus cos theta. Formula ఏంటి? R is equal to root A square plus B square plus 2AB plus cos theta. మనం ఇప్పుడు ఏం ఫైండ్ అవుట్ చేస్తున్నాం? ఏ అంటే sum of the vectors find out చేస్తున్నాం. ఆల్రెడీ మనకు ఫార్ములా తెలుసు కదా, ముందే మనకి అనలిటికల్ మెథడ్లో మనం ఫార్ములా డెరివేట్ చేసాం. సో అదే ఫార్ములా మనం ఇక్కడ తీసుకున్నాం. మ్యాగ్నిట్యూడ్ కనుక్కోవాలంటే దేని magnitude? Sum of the vectors యొక్క మ్యాగ్నిట్యూడ్ కనుక్కోవాలి అంటే ఇప్పుడు ఏ వాల్యూ మనకు తెలుసు ఇక్కడ. ఓకే, ఇక్కడ vector A or A is equal to magnitude of vector A ఎంత ఇచ్చాడు? 5 యూనిట్స్, 5 ఓకే, ఇక్కడ కూడా magnitude of B or B అని కూడా రాయొచ్చు మనం. ఇది కూడా 5. సో ఏ వాల్యూ ఎంత ఇక్కడ? 5. బి వాల్యూ ఎంత? 5. కాస్ తీటా వాల్యూ ఎంత? కాస్ తీటా అంటే ఎంత ఇచ్చాడు ఇక్కడ? డిగ్రీస్. కాస్ తీటా అంటే తీటా వాల్యూ ఎంత ఇక్కడ? తీటా ఎంత ఇచ్చాడు మనకి? 60 డిగ్రీస్. అంటే cos theta value cos 60 degrees అనమాట. అర్థమైందా? ఇప్పుడు ఈ మూడు వాల్యూస్ కూడా ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఏమొస్తుంది? సమ్ ఆఫ్ the vectors వస్తుంది. Sum of the vector magnitude, sum of the vectors of the magnitude వస్తుంది. ఓకేనా? ఇప్పుడు బి సాల్వ్ చేద్దాం. బి సాల్వ్ చేద్దాం. ఇప్పుడు difference of the vectors, difference అంటే ఏ వెక్టార్ మైనస్ బి వెక్టారే కదా. ఇప్పుడు దీన్ని ఎలా మార్చాలని చెప్పాను? Sum of vector A plus vector B, vector A plus minus of vector B. ఓకేనా? Vector A plus of minus B vector ఇలా రాసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు మైనస్ బి ఎక్కడుంది మరి ఇక్కడ? అందుకనే మనం ఏం చేయాలంటే మైనస్ బిని ఈ డైరెక్షన్లో వేసుకున్నాం. Minus B vector, minus B vector. దీన్ని మనం ప్యారలలోగ్రామ్ చేసేసుకుంటే ఇక్కడ రిజల్టెంట్ వెక్టార్ వస్తుంది, రిజల్టెంట్ వెక్టార్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది మైనస్ బి వెక్టార్, ఇది ఏ వెక్టార్, ఇది రిజల్టెంట్ వెక్టార్. ఓకేనా? ఇప్పుడు ఈ ఓవరాల్ ఇదంతా కూడా 180 డిగ్రీస్ అనుకోండి. 180 డిగ్రీస్లో పైన ఆల్రెడీ 60 డిగ్రీస్ పోయింది. 180 డిగ్రీస్లో 60 డిగ్రీస్ పోతే ఇంకెంత? 120 డిగ్రీస్, 120 డిగ్రీస్. సో ఇక్కడ యాంగిల్ ఎంత అంటే మనకి theta 120 degrees, 120 degrees. ఓకేనా? మనకి ఫార్ములా తెలుసు. ఇప్పుడు resultant vector is equal to ఏంటి? Vector A plus of minus B vector. So resultant vector అంటే రెండు కలిపే కదా రిజల్టెంట్ వెక్టార్. ఇప్పుడు మనకి ఫార్ములా తెలుసు, ఇదిగో ఫార్ములా, ఇదే ఫార్ములా డిఫరెన్స్కి కూడా. కాకపోతే ఇక్కడ ఏ యొక్క వాల్యూ ఎంత, సారీ ఏ యొక్క మ్యాగ్నిట్యూడ్ ఎంత? 5. ఇదిగో 5. బి యొక్క అంటే ఇక్కడ బి అనేది బి యొక్క వెక్టర్ బి యొక్క మ్యాగ్నిట్యూడ్ 5 అయినప్పుడు మైనస్ బి వెక్టర్ కూడా మ్యాగ్నిట్యూడ్ 5 అవుతుంది కదా. సో 5 అవుతుంది, కానీ ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి -5 అవుతుంది మ్యాగ్నిట్యూడ్. ఓకేనా? నెక్స్ట్ కాస్ తీటాలో కాస్ తీటా వాల్యూ ఎంత? కాస్ ఉంది కాబట్టి కాస్ ఆటోమేటిక్గా చేసుకుంటాం. తీటా ఇక్కడ 60 వచ్చింది, కానీ ఇక్కడ 120, కాస్ 120 డిగ్రీస్. దీన్ని ఈ వాల్యూస్ని మొత్తం ఈ ఫార్ములాలో మనం సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఏమొస్తుంది? Difference of the vectors magnitude వస్తుంది. Magnitude of difference of the vectors వస్తుంది. ఓకేనా? అర్థమైంది, అర్థం కాలేదా? సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, సమ్ ఆఫ్ వెక్టార్స్.
Difference of vectors. Sum of vectors కనుక్కోవాలంటే మనం ఆల్రెడీ అనలిటికల్ మెథడ్లో డెరివేట్ చేసాం. అదే formula R is equal to root A square plus B square plus 2ab plus cos theta. ఓకేనా? అది టూ వెక్టర్స్ తీసుకోమన్నాడు కాబట్టి టూ వెక్టర్స్ తీసుకున్నాం. వెక్టర్ ఏ, వెక్టర్ బి రెండింటి యొక్క మ్యాగ్నిట్యూడ్ కూడా 5 ఉంటుందని చెప్పాడు. అంటే వెక్టర్ ఏ యొక్క మ్యాగ్నిట్యూడ్ 5, వెక్టర్ బి యొక్క మ్యాగ్నిట్యూడ్ 5. ఓకేనా? రెండింటికి మధ్య యాంగిల్ కూడా ఇచ్చాడు, ఎంత? 60 డిగ్రీస్. రెండింటికి మధ్య angle 60 degrees. So magnitude find out చేయాలి కాబట్టి, సమ్ ఆఫ్ వెక్టర్స్కి మ్యాగ్నిట్యూడ్ ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి formula R is equal to root A square plus B square plus 2ab plus cos theta. A value magnitude vector ఏకి ఎంత ఇచ్చాడు? 5 ఇచ్చాడు. So A value 5. Vector బికి magnitude ఎంత ఇచ్చాడు? అది కూడా 5, అందుకని 5. కాస్ తీటా, తీటా వాల్యూ ఎంత ఇచ్చాడు ఇక్కడ? 60 డిగ్రీస్. సో 60. అదే ఫార్ములా మనం డిఫరెన్స్కి కూడా అప్లై చేయాలి. That means subtraction of వెక్టర్స్కి కూడా అప్లై చేయాలి. అప్లై చేసినప్పుడు ఇక్కడ వెక్టర్ ఏ అనేది సేమ్ కాబట్టి దాని యొక్క వాల్యూ 5. వెక్టర్ బి అనేది చేంజ్ అవుతుంది మైనస్ బిగా. సో వెక్టర్ బి యొక్క మ్యాగ్నిట్యూడ్ 5 కాబట్టి మైనస్ బి యొక్క వెక్టర్ యొక్క మ్యాగ్నిట్యూడ్ కూడా 5 అవుతుంది. కాబట్టి మైనస్ బి ఉంది కాబట్టి మైనస్ 5 వస్తుంది, అందుకనే మైనస్ 5. కాస్ తీటా, ఇక్కడ తీటా 120 డిగ్రీస్ ఉంది కాబట్టి కాస్ 120 డిగ్రీస్. సో మీరు ఇది సబ్స్టిట్యూట్ చేసి డెరివేట్ చేస్తే కనుక, సబ్స్టిట్యూట్ చేస్తే కనుక మనకి ఫైనల్గా మ్యాగ్నిట్యూడ్స్ వస్తాయి. సమ్ ఆఫ్ the vectors యొక్క మ్యాగ్నిట్యూడ్ వస్తుంది, difference of the vectors magnitude వస్తుంది. ఓకేనా? This is about subtraction of vectors. Next topic వచ్చేసి multiplication of vectors by a real number. Multiplication of vectors by a real number. Addition complete చేసుకున్నాము, సబ్ట్రాక్షన్ కంప్లీట్ చేసుకున్నాము. ఓకేనా? ఎడిషన్కి అనలిటికల్ మెథడ్లో ఎడిషన్కి ఏదైతే ఫార్ములా మనం ఉపయోగిస్తున్నామో సబ్ట్రాక్షన్ కూడా అదే ఫార్ములా ఉపయోగించాలి. కాకపోతే మనము మైనస్ బిని తీసుకోవాలి సబ్ట్రాక్షన్లో. ఠీకే, అది గుర్తుపెట్టుకోండి. మైనస్ బి వాల్యూ మైనస్ కానీ మనం వేసుకోవాలి. అలా సబ్స్టిట్యూట్ చేస్తే మనకి మ్యాగ్నిట్యూడ్ వస్తుంది డిఫరెన్స్ ఆఫ్ వెక్టర్స్కి. ఇప్పుడు multiplication of vectors by real నెంబర్లో ఇప్పుడు చూసుకోండి జాగ్రత్తగా. వెక్టార్ ఏ తీసుకుందాం, ల్యాండా తీసుకుందాం. ల్యాండా ఏంటి sir? Lambda is nothing but real number. Real number ఏదన్నా అనుకోండి, ల్యాండాని ఏదో రియల్ నెంబర్ అనుకోండి. ఓకేనా? When you multiply vector A with lambda, మనము ఈ వెక్టార్ ఏని ల్యాండాతో మల్టిప్లై చేసినప్పుడు జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి ఈ పాయింట్. ల్యాండాని వెక్టార్ ఏతో మల్టిప్లై చేసినప్పుడు డైరెక్షన్ అనేది చేంజ్ అవ్వదు. No change in direction, there is no change in direction. Direction మాత్రం చేంజ్ అవ్వదు మల్టిప్లై చేసినప్పుడు ల్యాండాని వెక్టార్ ఏతో. కానీ మ్యాగ్నిట్యూడ్ మాత్రం ఖచ్చితంగా చేంజ్ అవుతుంది, డైరెక్షన్ చేంజ్ అవ్వదు. ఎప్పుడు ల్యాండాని ఏ వెక్టార్ ఏతో మల్టిప్లై చేసినప్పుడు డైరెక్షన్ అనేది చేంజ్ కాదు, మ్యాగ్నిట్యూడ్ అనేది చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. ఓకే, మీకు తెలుసు డైరెక్షన్ ఫైండ్ అవుట్ చేయడానికి ఫార్ములా తెలుసు మీకు. అనలిటికల్ మెథడ్లో ఒకసారి చూసుకోండి నోట్స్ వెనక్కి తిప్పి. ఆ మ్యాగ్నిట్యూడ్ కూడా ఫైండ్ అవుట్ చేయడం మనకు తెలుసు, ఇందాకే నేర్చుకున్నాం. ఇప్పుడు వెక్టార్ ఏ తీసుకున్నాను, ల్యాండా రియల్ నెంబర్ అన్నాను కాబట్టి ల్యాండా వాల్యూ 2 తీసుకున్నాను. Just imagine lambda is equal to 2. ఇప్పుడు రెండింటికి ఇంటూ చేసినప్పుడు మనకి వెక్టార్ బి వస్తుంది కదా. Vector B is equal to vector A into 2.
Then vector B is equal to 2 into magnitude of vector A. Okay, అప్పుడు వెక్టార్ ఏ మ్యాగ్నిట్యూడ్ ఇంక్రీజ్ అయింది. ఎన్ని టైమ్స్ ఇంక్రీజ్ అయింది? 2 టైమ్స్ ఇంక్రీజ్ అయింది. ఎందుకు ఇంక్రీజ్ అయింది అంటే కనుక 2తో మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి. అర్థమైందా? ఒకవేళ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, మల్టిప్లై చేసేటప్పుడు ఈ ల్యాండా వాల్యూని కానీ, if lambda is negative, ఈ ల్యాండా వాల్యూ మనం ఇక్కడ 2 తీసుకున్నాం పాజిటివ్గా, ఒకవేళ ఇన్ కేస్ నెగిటివ్ వాల్యూ కనుక తీసుకుంటే, ఇక్కడ -2 తీసుకుని చేశాను, ఏమొచ్చింది మొత్తానికి? Vector B is equal to -2 vector A వచ్చింది. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, if real number lambda is negative along with magnitude direction also changes. ఇక్కడ కేవలము మ్యాగ్నిట్యూడ్ ఒక్కటే చేంజ్ అయింది. ల్యాండా వాల్యూ అనేది పాజిటివ్ అయినప్పుడు కేవలం మ్యాగ్నిట్యూడ్ మాత్రమే చేంజ్ అయింది, డైరెక్షన్ చేంజ్ కాలేదు. ఎప్పుడైతే ల్యాండా అనేది మైనస్ వాల్యూని మనం తీసుకున్నామో అప్పుడు మ్యాగ్నిట్యూడ్తో పాటుగా డైరెక్షన్ కూడా చేంజ్ అయిపోతుంది. అర్థమైందా? అర్థం కాలేదా? This is multiplication of vectors by a real number. Real numbers ద్వారా మనం మల్టిప్లికేషన్ ఎలా చేయాలి వెక్టర్స్ని, ఓకే, ఇలా చేయాలి. ఓకేనా? ల్యాండా వాల్యూ కనుక 2 తీసుకుంటే ఓన్లీ డైరెక్ట్ మ్యాగ్నిట్యూడ్ చేంజ్ అవుతుంది, డైరెక్షన్ చేంజ్ అవ్వదు. ల్యాండా వాల్యూలో మనం -2 తీసుకుంటే రెండు కూడా చేంజ్ అయిపోతాయి. ఓకేనా? This is multiplication of vectors by a real number. Next topic వచ్చేసి మనకి resolution of vectors. Resolution of vectors. What is resolution? Resolution అంటే ఏంటి? Splitting of vector into its components. ఓకేనా? ఒక వెక్టర్ని మనము 2 కింద స్ప్లిట్ చేసేయడాన్నే రెజల్యూషన్ అంటాం. ఓకే, వాటి యొక్క కాంపోనెంట్స్ కింద 2 కింద స్ప్లిట్ చేసేయడాన్నే మనం రెజల్యూషన్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ వెక్టార్ ఏ అనేది ఎలా స్ప్లిట్ అయిపోతుంది? Splitting into 2 components. ఒక కాంపోనెంట్ ఎక్స్ కాంపోనెంట్, ఒక కాంపోనెంట్ why component. ఒకటే వెక్టార్ ఏ ఎలా స్ప్లిట్ అయిపోయింది? ఎక్స్ కాంపోనెంట్ కింద, why component కింద, దీని యొక్క కాంపోనెంట్స్గా రెండు కింద విభాగించబడింది. ఓకే, అదే రిజల్యూషన్ అంటే. ఆ స్ప్లిట్ అవ్వడాన్ని రెజల్యూషన్ అంటాం మనం. ఓకే, ఇక్కడ ఉదాహరణకి vector AX, vector AX, that means this vector is travelling in X axis కాబట్టి అలా ఏఎక్స్ అనుకున్నాం. ఇక్కడ వెక్టార్ ఏవై, వై యాక్సిస్లో వెళ్తుంది కాబట్టి ఏవై. ఇప్పుడు దాన్ని మనం ఇలా రాసుకోవచ్చు, కానీ మనం ఆల్రెడీ యూనిట్ వెక్టార్స్లో నేర్చుకున్నాం. ఒకవేళ వెక్టార్ అనేది ఎక్స్ యాక్సిస్ గుండా వెళ్తే I cap అని, why axis గుండా వెళ్తే జే క్యాప్ అని, జెడ్ యాక్సిస్ గుండా వెళ్తే జెడ్ క్యాప్ అని నేర్చుకున్నాం. సో ఇప్పుడు వెక్టార్ని తీసేసి మనం దీన్ని ఎలా రాయొచ్చు? I cap, AX I cap, AY vector తీసేసి ఎలా రాయొచ్చు? ఇది కూడా ఎక్స్ యాక్సిస్ కాబట్టి I cap, why axis కాబట్టి జే క్యాప్, ఇలా రాసుకోవచ్చా? Okay, next ఇది రిజల్టెంట్ వెక్టార్ ఏ అనుకోవచ్చు, రిజల్టెంట్ వెక్టార్ ఏ అనుకోవచ్చు, వెక్టార్ ఏ అనుకోవచ్చు. ఇప్పుడు ఈ రిజల్టెంట్ వెక్టార్కి లేదా ఏఎక్స్ I క్యాప్కి మధ్య ఉన్నటువంటి యాంగిల్ ఎంతంటే ఆల్ఫా. ఈ రిజల్టెంట్ వెక్టార్కి ఏవై జే క్యాప్కు ఉన్న యాంగిల్ ఎంతంటే కనుక బీటా. ఓకేనా? ఇప్పుడు మనం ఎలా రాయొచ్చు? Resultant vector is equal to AX I cap plus AY J cap, అంతే కదా. Resultant vector is equal to AX I cap plus AY I cap. Vector is equal to vector AX I cap plus vector AY J cap మనం ఎలా రాసుకోవచ్చు కదా. ఇది ఈ ఎక్స్ కాంపోనెంట్, ఇది why component, ఇది ఎక్స్ కాంపోనెంట్, ఇది why component. ఇక్కడ స్ప్లిట్ అవుతుందని చెప్పాం కదా, ఎక్స్ కాంపోనెంట్ ఇది, why component ఇది. వెక్టార్ ఏ ఎలా స్ప్లిట్ అవుతుంది? ఎక్స్ కాంపోనెంట్ కింద why component కింద స్ప్లిట్ అవుతుందని చెప్పాం కదా. సో వెక్టార్ ఏ అనేది ఎలా అవుతుంది? ఇక్కడ రెండు కాంపోనెంట్స్ కింద స్ప్లిట్ అవ్వాలి. సో ఇదిగో ఎక్స్ కాంపోనెంట్ వాల్యూ ఇది, why component value ఇది అనమాట. ఓకేనా? ఇప్పుడు గనక మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ వెక్టార్ ఏ మరియు యాంగిల్ ఆఫ్ ఆల్ఫా ఈ రెండు గనక మనం కనుక్కుంటే ఆటోమేటిక్గా magnitude of X and Y components, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. Okay, magnitude of vector A కానీ యాంగిల్ ఆఫ్ ఆల్ఫా కానీ మనం రెండు కూడా ఫైండ్ అవుట్ చేస్తే ఆటోమేటిక్గా magnitude of X component, magnitude of Y component కూడా మనం ఫైండ్ అవుట్ చేసేయచ్చు. ఓకేనా? ఇప్పుడు magnitude of X component, magnitude of X component, X component అంటే ఇదే కదా, AX vector AX I cap is equal to AX అనమాట. మ్యాగ్నిట్యూడ్ ఎంత? ఎక్స్ కాంపోనెంట్ ఇది AX. Magnitude of Y component AY J cap is equal to AY. Magnitude of vector A, sorry resultant vector, magnitude of resultant vector is equal to A. ఓకేనా? ఈ మూడు వచ్చి జాగ్రత్త చూసుకోండి ఒకసారి. X component, magnitude of X component AX, magnitude of X component AX, ఇది why component కదా. Magnitude of Y component AY, ఇదిగో AY. Magnitude of resultant vector A. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ జాగ్రత్త చూద్దాం. ఇక్కడ ఆల్ఫా కదా, ఇక్కడ ఆల్ఫా ఉంది కాబట్టి cos alpha is equal to base by Hypotenuse. Cos alpha is equal to base, base అంటే ఇది, హైపోటెనస్ అంటే ఇది. బేస్ ఎంత ఇచ్చాడు? బేస్ ఎంత ఇచ్చాడు? బేస్ ఎంత? AX, AX. Hypotenuse ఎంత? Vector A. ఎంత వచ్చింది? Cos alpha is equal to AX by A. Okay, AX is equal to A cos alpha, A cos alpha. This is X component అయింది మనకి. ఇప్పుడు ఎక్స్ కాంపోనెంట్ అయింది. ఇప్పుడు why component చూసుకుందాం. వై కాంపోనెంట్లో sine alpha is equal to X component అయిపోయింది, ఎక్స్ కాంపోనెంట్ అయిపోయింది. ఇప్పుడు Y component, okay, sine alpha is equal to, sine alpha is equal to perpendicular by hypotenuse. Sine alpha is equal to perpendicular ఎంత? ఏవై, ఏవై. హైపోటెనస్ ఎంత? A. Okay, AY is equal to A sine alpha. ఇది మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ why component అనమాట. ఇక్కడ మనం ఎక్స్ కాంపోనెంట్ యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేసాం. Cos alpha is equal to base by hypotenuse, base by hypotenuse. Base ఎంత? బేస్ ఎంత మనకి? ఏఎక్స్, ఇదిగో ఏఎక్స్. హైపోటెనస్ ఎంత? హైపోటెనస్ ఏ, ఇదిగో ఏ. ఓకేనా? Cos alpha is equal to AX by A. Okay, ఈ కాస్ అటు సైడ్ వెళ్ళిపోయింది. AX is equal to A into cos alpha. This is the X component magnitude. Y component magnitude sine alpha is equal to perpendicular, ఇది పెర్పెండిక్యులర్, ఇది హైపోటెనస్. సేమ్ చేస్తే AY is equal to A into sine alpha. This is the Y component magnitude. ఓకేనా? This is resolution of vectors. ఈ ఫార్ములాస్ జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాలి, వీటిపై ప్రాబ్లమ్స్ కూడా మనకు వస్తాయి. ఓకేనా? సో ఈ యొక్క మనం ముందు ఎక్స్ కాంపోనెంట్ యొక్క మ్యాగ్నిట్యూడ్ ఫైండ్ అవుట్ చేయడానికి, why component యొక్క మ్యాగ్నిట్యూడ్ ఫైండ్ అవుట్ చేయడానికి ఫార్ములాస్ మనం ఫైండ్ అవుట్ చేసాం ఆల్రెడీ. సో ఇప్పుడు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఒక ప్రాబ్లం, దానికి సంబంధించిన ఒక ప్రాబ్లం ఇక్కడ ఇచ్చాడు. An aeroplane takes off at an angle at 30 degrees to the horizontal. Okay, if velocity of a plane is 180 kilometers per hour, calculate its horizontal and vertical components. Okay, and aeroplane takes off at an angle 30 degrees to the horizontal. Horizontal నుంచి, so this is horizontal అంటే AX I cap. Horizontal ఇది కదా, X axis కదా. సో ఇక్కడ నుంచి 30 డిగ్రీస్ యాంగిల్లో టేక్ ఆఫ్ అయింది. ఆల్ఫా అనుకోవచ్చు, ఆల్ఫా is equal ఎంత? 30 డిగ్రీస్ మనకి 30 డిగ్రీస్లో టేక్ ఆఫ్ అయింది. ఇప్పుడు దీన్ని మనము వెక్టార్ ఏ అంటే రిజల్టెంట్ వెక్టార్ అనుకోవాలన్నమాట. ఇప్పుడు if velocity of a plane is, ఈ వెలోసిటీ ఎంతంట ప్లేన్ది? 180 kilometers per hour. ఇప్పుడు వాడు ఏం క్యాలిక్యులేట్ చేయమంటున్నాడు? హారిజాంటల్. ఆల్రెడీ హారిజాంటల్ ఇక్కడ ఉంది మనకి, AX I cap. Vertical component కూడా మనం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. So this is vertical component, AY J cap, AY J cap. ఓకేనా, అర్థమైందా? వాడు ఇచ్చిన ప్రాబ్లం ఇది. సో హారిజాంటల్ ఫైండ్ అవుట్ చేద్దాం. AX is equal to, ఒకసారి ముందుకు వెళ్ళండి. ముందుకు వెళ్తే మనకు formula AX is equal to ఎంత? ఏ ఇంటూ కాస్ తీటా. ఓకేనా? ఫస్ట్ మనం హారిజాంటల్ ఫైండ్ అవుట్ చేయమన్నాడు కాబట్టి హారిజాంటల్ ఇదే కదా. సో ఏఎక్స్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఏఎక్స్ యొక్క ఫార్ములా ఏంటి? ఎక్స్ కాంపోనెంట్ యొక్క ఫార్ములా గుర్తుపెట్టుకోండి. AX is equal to A into cos alpha కదా, ముందు ఫైండ్ అవుట్ చేసాం. ఇప్పుడు AX is equal to A value ఎంత? రిజల్టెంట్ వెక్టర్ వాల్యూ ఎంత? అది వెలోసిటీ ఎంత ఇచ్చాడు మనకి? 180 ఇంటూ కాస్ ఆల్ఫా వాల్యూ ఎంత? 30. ఓకేనా? ఇప్పుడు AX is equal to 180 into cos 30 value మనకు √3/2. ఓకేనా? 2 1 0 2 90 0. AX is equal to 90 √3. So this is the magnitude of vector x, this is the magnitude of x component, horizontal అనమాట. హారిజాంటల్ మనం ఫైండ్ అవుట్ చేసాం 90 √3. ఓకేనా? హారిజాంటల్ మ్యాగ్నిట్యూడ్ వచ్చింది. ఓకేనా? ఇప్పుడు వాడు హారిజాంటల్తో పాటుగా వెర్టికల్ కూడా అడిగాడు, వెర్టికల్ కాంపోనెంట్తో కూడా అడిగాడు. సో వెర్టికల్ కాంపోనెంట్ యొక్క ఫార్ములా ఏంటి మీకు తెలుసు ఆల్రెడీ, ఇక్కడ చేస్తున్నాను. AY is equal to A into sine alpha. ఇప్పుడు AY is equal to A into sine alpha. AY, A value ఎంత? 180. Sine alpha sine 30, alpha 30 కాబట్టి 180 into sine 30 value 1/2, 2 90 are. AY is equal to 90, AY is equal to 90 kilometers per hour. Okay, ఇక్కడ కూడా 90 √3 kilometers per hour. ఓకేనా? యూనిట్స్ కూడా వేసుకోవాలి మనం. ఓకేనా? వాడు ఇక్కడ వెక్టర్ వెలోసిటీ ఇక్కడ కిలోమీటర్స్ పర్ అవర్లో ఇచ్చాడు కాబట్టి మనం కూడా క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఇదే యూనిట్స్ మనం ఇక్కడ వేసుకోవాలి. అర్థమైంది, అర్థం కాలేదా? An aeroplane takes off at an angle at 30 degrees to the horizontal. ఇది హారిజాంటల్ ఎక్స్ యాక్సిస్. ఈ ఎక్స్ యాక్సిస్ అయినటువంటి ఎక్స్ కాంపోనెంట్కి 30 డిగ్రీస్లో టేక్ ఆఫ్ అయింది. ఇది ఇక్కడ నుంచి కరెక్ట్గా 30 డిగ్రీస్ తీసుకుంటే ఇదిగో ఎలా వచ్చింది, దాని రిజల్టెంట్ వెక్టర్ అన్నాం. వెక్టర్ ఏ కింద సూచించాను రిజల్టెంట్ వెక్టర్ని. ఓకే, దాని యొక్క వెలోసిటీ ఎంత అన్నాడు? If velocity of a plane is 180 kilometers per hour, దీని యొక్క వెలోసిటీ 180 అనుకుంటే కనుక నిన్ను ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు హారిజాంటల్లో వెర్టికల్ యొక్క వెలోసిటీ ఎంత లేదా మ్యాగ్నిట్యూడ్ ఎంత అని చెప్పేసి. దాని యొక్క ఫార్ములా మనకు ఎక్స్ హారిజాంటల్ అంటే ఎక్స్ కాబట్టి ఎక్స్ కాంపోనెంట్ యొక్క ఫార్ములా ఏంటి మ్యాగ్నిట్యూడ్ ఫైండ్ అవుట్ చేయడానికి? AX is equal to A into cos alpha. So AX is equal to A అంటే 180 degrees, 180 వేసుకున్నాను. కాస్ 30, 30 ఎందుకు వేసాను? ఆల్ఫా ఇక్కడ వాల్యూ 30 డిగ్రీస్ కాబట్టి. Next AX is equal to 180 into cos 30 కదా, 180 into cos 30 value root 3 by 2, 2 1 0 2 90 0 cancel. AX value ఎంత వచ్చింది? 90 root 3 kilometers per hour. So ఇక్కడ why component formula ఏంటి? AY is equal to A into sine alpha. AY A value automatic ఇక్కడ వేసుకున్నాము, ఇదిగో 180 sine alpha, sine 30, sine 30 1 by 2, sine 30 1 by 2 అనుకోవచ్చు మనం. సో అప్పుడు 2 90 టైమ్స్ క్యాన్సిల్ అయిపోతుంది 2 టేబుల్లో. So 90 kilometers per hour. So ఇలా మనము ఆ ఫార్ములాస్ అలా గుర్తుపెట్టుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఈజీగా సాల్వ్ చేయగలుగుతాం. ఓకేనా? Continued in the next part. Until then please do support, please do like the video and please do share to your friends. Okay, don't forget to do subscribe. Thank you. Keep smiling always.